సత్తెనపల్లి పట్టణంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటనలో జరిగిన గందరగోళంలో భాగంగా పట్టణంలో స్థానిక పోలీస్ స్టేషన్ లో మాజీ మంత్రి రజనీతో పాటు విచారణకు హాజరయ్యారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ అసలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు, నియోజకవర్గ ప్రజలు ఓట్లు ఒకరికి వేస్తే మరొకరు పెత్తనం చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. డిఎన్ఆర్ అనే కాంట్రాక్టర్ నియోజకవర్గంలో రాజ్యాంగేతర ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఓట్లు ఒకరికి వేసి గెలిపించి మరొకరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడుతున్నారని అన్నారు.
చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మేము పరిపాలన చేశాం, మంత్రులుగా చేశాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను. ఇవాళ సత్తెనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు? శాసనసభ్యులుగా ఉన్న ఆయన ఎక్కడున్నాడు? ఒక ఆయన డీఫ్యాక్టో శాసనసభ్యుడు వచ్చాడు. ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి, ఆయన కాంట్రాక్టరు డిఎన్ఆర్ అంట. ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టు నుంచోవాల్సి వస్తుంది. ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి, మీరు వెళ్ళి చేతులు కట్టుకు నుంచునేదేమో ఆ కాంట్రాక్టర్ దగ్గర. ఏందే నాకు అర్థం కాలేదు. ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు లేదా అని అడుగుతాం. కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ళ వచ్చిన సందర్భంలో మేమందరం కూడా ఆయన వెంట వచ్చాం. రెంటపాళ్లే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పర్యటనకు వెళ్ళినా వారి వెంట మేము వెళుతూ వస్తూ ఉన్నాం. ఇవాళ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర కానీ ఎక్కడైనా సభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు బాదుడే బాదుడనే కార్యక్రమంలో ఆ రోజున వారు కూడా వేలాది మంది వచ్చి పాల్గొన్నారు. వాళ్ళ మీద మేము ఎప్పుడూ కేసులు పెట్టలేదు. అలాగే యువగళం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్రలో వచ్చాడు, అక్కడ నుంచి అటు తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా మేము ఎవరి మీద కేసులు పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన తప్పుకోమనే, అందువల్ల ఆయన ఆయన తీసుకెళ్ళబోయే పక్కే. సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో నా మీద మరి కొంతమంది ముద్దాయిల మీద 73 of 24 crime number కింద, 73 of crime number కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా రజనీ గారి మీద మరొక క్రైమ్ నెంబర్లో మరొక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లోనూ మాకు నోటీసులు ఇచ్చినందువల్ల ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కు హాజరై.